నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూద్దాం. వార్తలను చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోను లైక్ చేయండి. మూడు దినపత్రికల్లోని ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ వార్తలు చూద్దాం. మీకోసం నేనున్నా, మత్స్యకారులకు సీఎం భరోసా, జీవితాల్లో వెలుగు తెస్తానని హామీ. శ్రీకాకుళం మత్స్యకారుల సేవలో ప్రారంభం. 1,29,578 మంది లబ్ధిదారులకు 259 కోట్లు, ఒక్కొక్కరి ఖాతాలో 20,000 జమ. జీవన ప్రమాణాలు మెరుగుపరేలా ప్రణాళికలు. 550 మత్స్యకార గ్రామాల దశ దిశ మారుస్తా, మీ కష్టాలు తెలుసుకునేందుకు వచ్చా. వైసీపీ ప్రభుత్వం ఒకరిని బాగు చేయలేదు, పచ్చటి చెట్లు నరకడం, పరదాలు కట్టడమే. బుడగట్లపాలెం సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. చూడండి, నిన్న శ్రీకాకుళం జిల్లాలో మత్స్యకారుల కోసం 20,000 రూపాయల చొప్పున ఒక్కొక్కరి ఖాతాలో జమ చేయడానికి చేశారండి. దానికోసమని అక్కడ వాళ్ళ పరిస్థితులు తెలుసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు అక్కడ మత్స్యకారులతో వాళ్ళ బాధల్లో పంచుకున్నాడు, వాళ్ళని అడిగి తెలుసుకున్నాడు, ఏమి ఎట్లా చేస్తారు, ఎలా పడతారు అని వాళ్ళ బాధలు కూడా విన్నాడు. అన్నిటికీ మీకు సహాయం చేస్తాను, కొంతమంది ఇండ్లు లేవు అన్నారు, వాళ్ళకు కూడా ఇండ్లు కట్టిస్తా అన్నాడు. ప్రతి ఒక్కరిని మిమ్మల్ని జీవితాల్లో వెలుగు నింపుతాను అని చెప్పారండి. మత్స్యకారుల జీవితాల్లో వెలుగు తీసుకొస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. జీవన ప్రమాణాలు మెరుగుపరిచేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని, సమస్యలు పరిష్కరిస్తామన్నారు. శనివారం శ్రీకాకుళం జిల్లా ఎచ్చర్ల మండలం బుడగట్లపాలెంలో మత్స్యకారుల సేవలో పథకాన్ని ప్రారంభించారు. సముద్రంలో చేపల వేట విరామం సందర్భంగా మత్స్యకారుల వేట నిషేధ వృత్తిని 10,000 నుంచి 20,000కు పెంచిన సంగతి తెలిసిందే. చూడండి, 10,000 నుంచి 20,000 పెంచారు. ఎప్పుడంటే మత్స్యకారులు వేట నిషేధిస్తారు, అప్పుడు 10,000ది 20,000 చేశారు. అదే చంద్రబాబు నాయుడు గారు శ్రీకాకుళం జిల్లా బుడగట్లపాలెం తీరంలో ఎండబెట్టిన చేపలను పరిశీలిస్తున్న సీఎం చంద్రబాబు నాయుడు నిన్న అక్కడ వెళ్ళి వాళ్ళ చేపల పరిస్థితి ఏమి, మంచి చెడు అన్నీ చంద్రబాబు నాయుడు గారు తెలుసుకున్నారండి. తెలుసుకొని వాళ్ళ సమస్యలు కూడా విన్నాడు. సముద్రం తీరమంతా ఆ సైడ్ అంతా తిరిగాడు. ఆ వయసులో కూడా ఆయన ఆ సముద్రం చుట్టూ తిరుగుతూ వాళ్ళని పలకరించుకుంటూ చంద్రబాబు నాయుడు గారు అక్కడ మత్స్యకారులతో మమేకమై తిరిగాడండి. ఇంకొకటి చూస్తే సరిహద్దు ఉద్రిక్తం, కాల్పు విరమణను ఉల్లంఘిస్తున్న పాక్, హెచ్చరికలు లేకుండానే కాల్పులు, ధీటుగా బదలాయిస్తున్న భారత సైన్యం, ఉగ్రవాదుల జాడు కోసం జల్లెడ పడుతున్న భద్రతా బలగాలు, మరో ముగ్గురు ఉగ్రవాదుల ఇల్లు కూల్చివేత, ఇద్దరు ఉగ్ర అనుచరుల అరెస్టు, తటస్థ విచారణకు మేము సిద్ధం, దుస్సాహసానికి దిగితే పాక్ దళాలు సన్నద్ధం, సింధుపై ఏకపక్ష వైఖరి సరికాదు, చర్చలకు సై, పహల్గామా విషాద ఘటన, పాక్ ప్రధాని గారికి ఇప్పుడు పడుతుంది, భారత్తో ఎందుకు పెట్టుకుంటున్నాం రా అని పాకిస్తాన్లో ఉండే సైన్యం కూడా భారత సైన్యాన్ని చూసి పారిపోయి తీసుకువచ్చారు. భారత్తో పెట్టుకుంటే ఎవరు కూడా గడ్డగట్టరు. ఎందుకంటే భారతదేశం అంటే అందరూ బతుకుతారు, అది ఒకరి జోలికి పోదు. కానీ భారతదేశం పౌరుల జోలికి వస్తే భారతీయులందరూ ఒకటవుతారు. అదే భారతదేశం అంటారు, ఇండియన్ అనేది. పాకిస్తాన్కి ఇప్పుడు భయం ఎత్తుకునింది, అరే భారత్తో పెట్టుకుంటేమి అని, మేము చర్చలకు సిద్ధము, అది పహల్గా విషాద ఘటన అని పాక్ ప్రధాని గారు ఇప్పుడు అంటున్నారు. అదే ముందే వాళ్ళు మేము కూడా కలిసి వస్తాం, రాండి పదం, ఇద్దరు సైన్యాలు కలిసి ఆ ఉగ్రవాదాల్ని ఏరేద్దాం అనే మాట పాకిస్తాన్లో రాదు. ఎందుకంటే పైకి ఒక మాట చెప్తారు, లోపల ఒకటి చేస్తారు. అంతమందిని పొట్టబెట్టుకున్నారు, అమాయకుల ప్రాణాలను తీసేశారు జమ్మూ కాశ్మీర్లో. ఆ ప్రాణాలకు బతుకులేవరు, వాళ్ళ కుటుంబాలకు పోషించేది ఎవరు? ఇంతనా చెప్పండి. కొంచెమైనా బుర్రబట్టి ఆలోచించాలిగా. విష్ణుకుమార్ రాజుపై గంటా శ్రీనివాసరావు ఫైర్. తనకు తెలియకుండా కలెక్టర్కు లేఖ ఇవ్వడంపై ఆగ్రహం. ఫిలిం క్లబ్కు భూ కేటాయింపుల అంశంపై వివాదం. పొరపాటయిందంటూ క్షమాపణ చెప్పిన విష్ణుకుమార్ రాజు. ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. బాధ్యతలను మొర ఇంటూ ఫిర్యాదు రాసిచ్చేస్తుంది. నేరాన్ని బట్టి ఎఫ్ఐఆర్లో చేర్చిన సెక్షన్ చెప్పేస్తుంది. చూడండి, ఏకా AI police, Andhra Pradesh police representative ఇంటెలిజెన్స్ను అందిపుచ్చుకుంటుంది. బాధితుడు ఫిర్యాదు నుంచి కోర్టు ఛార్జిషీట్ వరకు అంతా ఏఐతోనే అని అంటుంది. ఏఐ ప్రపంచాన్ని ఏలుతున్న కాలం ఇది.
స్టార్ హోటళ్ల బార్ లైసెన్స్ ఫీజు తగ్గింపు. అమరావతి. 3 రోజుల కస్టడీకి పిఎస్ఆర్. ముంబై నటి కాదంబరి జత్వాని అక్రమ కేసులో వేధించిన కేసులో సీనియర్ ఐఏఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులను పోలీస్ కస్టడీకి ఇస్తూ విజయవాడ 3 అదనపు chief justice L magistrate court శనివారం ఉత్తర్వులు ఇచ్చింది. చూడండి పిఎస్ఆర్ ఆంజనేయుల పరిస్థితి చూడండి. ఆయన వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రాజు లెక్క ఎదిగాడు. పాపాలు పండే గుడికి ఈ పొద్దు జైలు జీవితం గడుపుతున్నాడు. ఉండాదని అహంకారం వద్దు, పదవి ఉందని ప్రోత్సాహాలు వద్దు. పదవి పోతే కుక్క లెక్క చేసిన పాపాలకు కర్మ అనుభవించాల్సి వస్తుంది ఎవరైనా సరే. ఎగ్జాంపుల్ పిఎస్ఆర్ ఆంజనేయులే. ఫైల్ దహనం కేసులో ఇంకా తుకారం వంతు. మదనపల్లి ఫైల్ దహనం కేసులో సిఐడి దూకుడు పెంచింది. ఈ ఘటన ఎన్నుకున్న మరో ముఖ్యమైన వ్యక్తి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి వ్యక్తిగత కార్యదర్శి తుకారంను పట్టుకునేందుకు చర్యలు ప్రారంభించింది. విదేశాల నుంచి తీసుకురావడానికి ప్రయత్నాలు ముమ్మరం చేసింది. ఏలానికి మాజీ ఎంపీ బుట్టా ఆస్తులు. ఎల్ఐసిహెచ్ఎఫ్ నుంచి 300 కోట్లు రుణం. 5 ఏళ్లుగా నెలవారీ కంతులు కట్టని బుట్టా రేణుకా దంపతులు. వైసీపీ మాజీ ఎంపీ బుట్టా రేణుకా దంపతుల ఆస్తుల వేలానికి రంగం సిద్ధమైంది. ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ లిమిటెడ్ నుంచి బుట్టా రేణుక, ఆమె భర్త నీలకంఠ 300 కోట్లు రుణం తీసుకున్నారు. వీరికి హైదరాబాద్లో వ్యాపార విద్యా సంస్థలు ఉన్నాయి. Butta infrastructure private limited, Butta construction service limited, Meridian educational service కార్యకలాపాల కోసం 15 ఏళ్ల కాల వ్యవధిలో వడ్డీ అసలు చెల్లించేలా 2018లో ఈ రుణం తీసుకున్నారు. మొదట్లో నెల కంతుల కింద 40 కోట్లు చెల్లించారు. ఆ తర్వాత వాయిదాలు చెల్లించకపోవడంతో ఇచ్చిన అప్పు అసలు వడ్డీ కలిపి 340 కోట్లకు చేరింది. ఒప్పందం ప్రకారం ప్రతి నెల 3.40 కోట్ల చొప్పున ఈఎంఐ చెల్లించాల్సి ఉంటుంది. చూడండి, 3 కోట్ల 40 లక్షలంట. వడ్డీ భారం అధికంగా ఉందని కొన్ని ఆస్తులు విక్రయించి రుణాన్ని రీషెడ్యూల్ చేయాలని బుట్టా దంపతులు కోరినట్లు సమాచారం. వారి ప్రతిపాదనను ఎల్ఐసి అధికారులు తిరస్కరించారు. గత 5 ఏళ్ల నుంచి రుణం చెల్లింపులో విఫలం కావడంతో బెంగళూరు బ్రాంచి అధికారులు పలుమార్లు నోటీసులు పంపారు. స్పందన లేకపోవడంతో చర్యలకు ఉపక్రమించినట్లు తెలుస్తుంది. అప్పు వసూల్లో భాగంగా కేసు నమోదు చేశారని తెలిసింది. హైదరాబాద్ బంజారాహిల్స్ బుట్టా దంపతులకు చెందిన 145 కోట్లు విలువ చేసి 5,000 గజాల ఆస్తిని వేలమేయగా కొనుగోలుకు ఎవరూ ముందుకు రాలేదు. మాదాపూర్లో 7,200 గజాల విస్తీర్ణం ఉన్న బుట్టా కన్స్ట్రక్షన్ వేలం వేస్తే ఇక్కడ కూడా స్పందన లేదు. వాస్తవానికి భారీ డిమాండ్ ఉన్న ఆస్తులు అయినా కూడా బుట్టా రాజకీయాల అండతో వేలం పాడకుండా ఇబ్బందులు వస్తాయనే ఉద్దేశంతో ఎవరు ముందుకు రాలేదని చర్చ జరుగుతుంది. చూడు, బుట్టా రేణుక ఆస్తులు వేలం వేశారంట. అంతా జగన్ ఆదేశాలతోనే మద్యం ముడుపుల వైసీపీ ఖాతాలోకి చేరేలా ప్రణాళిక. సూత్రధారి సజ్జల శ్రీధర్ రెడ్డి రిమాండ్ రిపోర్ట్లో సిట్ వెల్లడి. చూడండి, మద్యం స్కామ్ మాజీ సీఎం జగన్ ప్రత్యక్ష మార్గదర్శకాలతో సాగిందని, లిక్కర్ మాఫియా నుంచి అందిన నిధులను వైసీపీ ఖాతాలోకి మళ్లించారని సిట్ తేల్చింది. నాసిరకం మద్యంతో కంపెనీల వాటి నుంచి కమిషన్ల రూపంలో వైసీపీ పెద్దలు వేల కోట్లు ఎలా దోచుకున్నారన్నది కోర్టుకు తెలిపింది. వసూలుకు ప్రణాళిక రచించి సొంతంగా మద్య వ్యాపారం నిర్వహించింది. వైసీపీలోని పెద్ద నాయకుడికి మొత్తం ప్రణాళిక వివరించి ప్రస్తుతం మద్య దుకాణాల నిర్వహణకు అధికారం ఇస్తూ కొత్తగా జీవో జారీ చేయించారు. బాధ్యతలు నిర్వహించేందుకు నమ్మకస్తులైన వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ను కీలక స్థానాల్లో నియమించారు. రాష్ట్రంలో మద్యం విక్రయాలు సాఫ్ట్వేర్ను 50% మేర రద్దు చేసి మాన్యువల్ ఆర్డర్ ఫార్మ్ వ్యవస్థను తెచ్చారు. చూడండి, నగదు చెల్లింపుల ప్రాధాన్యత ఇచ్చారు. సూచివ వైసీపీ 5 సంవత్సరాలలో వైన్ షాపుల్లో ఫోన్పేలు కానీ గూగుల్ పేలు కానీ ఏమీ లేవు, మొత్తం క్యాష్. అంటే దానికి లెక్క ఉండదు కాబట్టి ఎంత తిన్నా తినొచ్చు అనే ఉద్దేశంతో నెలకు 60 కోట్లు ముడుపులు ప్లాను. చూడండి, ప్రతి నెల 60 కోట్లు తగ్గకుండా 5 ఏళ్ల పాటు వసూలు చేసిన మద్యం ముడుపుల ప్రణాళికతో సహా పలు వ్యవహారాల్లో శ్రీధర్ రెడ్డి ప్రధాన కుట్రదారని తేల్చింది. చూడండి, మరి నెలకు 60 కోట్లంట. జైలుకు సజ్జల శ్రీధర్ రెడ్డి లిక్కర్ స్కామ్ కేసులో మే 6 వరకు రిమాండు. మద్యం కుంభకోణం కేసులో సజ్జల శ్రీధర్ రెడ్డికి కోర్టు రిమాండ్ విధించింది. ఈ కేసులో శ్రీధర్ రెడ్డిని A6గా సిట్ పేర్కొనింది. అంతకు ముందుగా ఆయనకు విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల పరీక్షలు చేయించారు. అదేనండి. ఇప్పుడు ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి తెలంగాణ చూద్దాం. తెలంగాణ చూస్తే నిన్న భారత సదస్సు 2025లో కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi, CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, పలు దేశాల ప్రతినిధులు. రాజకీయాల్లోకి కొత్త తరం రావాలి, ప్రజలతో నేరుగా సంబంధాలు నెరపాలి. 10 ఏళ్ల కిందటి విధానాలు ఇప్పుడు పనికిరావు. బీజేపీది ప్రతిపక్షాలు తొక్కేసే విధానము, కాంగ్రెస్ పట్ల పగ విద్వేషపు దృష్టికోణము.
విధ్వంస రాజకీయాల్ని ప్రేమతో ఎదుర్కొంటాము. ప్రజల బాధ వినడమే అత్యంత ముఖ్యము. భారత సదస్సు 2025లో రాహుల్ గాంధీ. మా మిషన్లో మీరు చేరండి. తెలంగాణ రైజింగ్ అంబాసిడర్లుగా రాష్ట్ర గొప్పతనాన్ని ప్రపంచానికి చాటండి. సదస్సులో ప్రతినిధులకు సీఎం రేవంత్ పిలుపు. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా ఖండిస్తాం. ప్రజాస్వామ్య కార్మిక ఉద్యమాలకు మద్దతిస్తాం. భవిష్యత్తు తరాల కోసం శాంతియుత పదంలో సాగుతాం. ప్రజాస్వామ్యాన్ని నియంతృత్వ ప్రభుత్వాలు దెబ్బతీస్తున్నాయి. గలమెత్తే వారిపై నిఘా పెడుతున్నాయి. చూడండి, నిన్న రాహుల్ గాంధీ హైదరాబాద్కు భారత సదస్సులో పాల్గొనడానికి వచ్చారండి. అక్కడ చాలా ఓపికగా రాహుల్ గాంధీ గారు మాట్లాడారు. బీజేపీ చేసే కుట్రలన్నీ తిప్పికొడతాము అని చేశారు అని మాట్లాడారు. అట్లే ఉగ్రవాదాన్ని కూడా అన్ని విధాల ఏ రూపంలో ఉన్నా చేసినా ఖండిస్తాము, అది చేయడం తప్పు అని రాహుల్ గాంధీ గారు కూడా అన్నారు. ఇంకా సరిహద్దు ఉద్రిక్తము, పాక్ కాల్పుల విరమణ ఉల్లంఘన, హెచ్చరికలు లేకుండానే కాల్పులు ధీటుగా బదిలిస్తున్న మన సైన్యం, బంకర్లో తలదాచుకునేందుకు సరిహద్దు గ్రామాలు ప్రజలు ఏర్పాట్లు, పహల్గాం ఉగ్రవాది కేసు విచారణ చేపట్టిన ఎన్ఐఏ, తటస్థ విచారణకు మేము సిద్ధం, దుస్సాహసం జరిగితే పాక్ దళాలు సర్వసన్నద్ధం, సింధుపై భారత్ ఏకపక్ష వైఖరి సరికాదు, చర్చలకు రెడీ, ఉగ్రవాదాన్ని సహించము, పాక్ ప్రధాని షేబాజ్, మీ నీళ్లు మా నీళ్లు రాకపోతే వారి రక్తం ప్రవహిస్తుంది. భుట్టో చూడు, బెనజీర్ భుట్టో చేస్తున్నాడంట. నేడు బీఆర్ఎస్ రజతోత్సవ సభ హనుమకొండ జిల్లా సర్వసిద్ధం. అన్ని జిల్లాల నుంచి జన సమీకరణ ప్రణాళికలు. 154 ఎకరాల్లో సభా ప్రాంగణం. మాట్లాడేది కేసీఆర్ ఒకరే. కాంగ్రెస్ బీజేపీలపై విమర్శలు. చూడండి, నేడు బీఆర్ఎస్ రజతోత్సవ సభ, 25 వసంతాల సభ. కేసీఆర్ గారే మాట్లాడతారంట. కేసీఆర్ గారు 5 నుంచి 6 గంటల మధ్యలో సభా ప్రాంగణానికి పోతారంట. ఒక 10 లక్షల మంది మీటింగ్కు రావచ్చని అనుకుంటున్నారు. వాళ్ళకు నీళ్ళ ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు, 10 లక్షలు మజ్జిగ ప్యాకెట్లు, 10 లక్షలు నీళ్ళ ప్యాకెట్లు, అన్ని సౌకర్యాలు, పార్కింగ్ కావచ్చు. గులాబీ బాస్ వస్తున్నాడంటే అతను ఏం మాట్లాడతాడు అని ప్రజల్లో కూడా, తెలంగాణ ప్రజల్లో కూడా కేసీఆర్ గారు ఏం మాట్లాడతారనేది కూడా చూడడానికి కూడా చాలామంది జనాలు వస్తున్నారు. సభ ఒక 10 లక్షల వరకు రావచ్చని, అన్ని సౌకర్యాలు చేపడుతున్నామని తెలుస్తుంది. ఇంకా సాయంత్రం సభను బట్టి ఏం జనము, ఏమి కేసీఆర్ గారు ఏం మాట్లాడతారనేది కూడా తెలుస్తుంది.
విద్యార్థుల బహిష్కరణపై ఎనిక్కి. అమెరికాలోని విదేశీ విద్యార్థుల సెవీస్ రికార్డుల పునరుద్ధరణ ప్రారంభం. వందలాది మందికి తాత్కాలిక ఊరట. కొత్త పాలసీ తీసుకురానున్న ఐసీఈ. ఇరాన్ పోర్టులో భారీ పేలుడు, 5 మృతి, 700 మంది గాయాలు. చూడండి. అభివృద్ధి భారత్ 10 ఏళ్లలో 17 కోట్ల మంది పేదరికం నుంచి బయటకు. పట్టణ గ్రామాల మధ్య తగ్గునున్న అంతరం, వరల్డ్ బ్యాంక్ వెల్లడి. తమిళనాడులో బాణసంచా పేలి 7 మృతి. ఇంకా సాక్షి చూద్దామండి. ఆంధ్రప్రదేశ్ సాక్షిలో చూస్తే సాక్షిలో చంద్రబాబు నాయుడు గారి గురించి రాశారండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి గురించి రాయకన్నా ఉండే పత్రిక సాక్షి ఒకటే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిది ఆ వార్తలంతా చంద్రబాబు నాయుడు గురించే రాస్తారు వాళ్ళు. ఏం చేశాడు, ఏం తిన్నాడు, ఎంత తినేసినాడు, ఇంత తినేసినాడు అని రాసిందే రాసిందే, చెప్పిందే చెప్పిందే చెప్తానే ఉంటారు వినేంత ప్రజలు. కానీ ఆ ప్రజలు అది నమ్ముతారా నమ్మరా, మనం రాస్తే ఎట్లా అనేది కూడా వాళ్ళకు తెలియదు. ఇప్పుడు మద్యం గురించి ఇంత నడుస్తుంది, మరి మద్యం గురించి మెయిన్ పేజీలో రాయొచ్చు కదా. 50 నుంచి 60 కోట్లు జగన్కే డైరెక్ట్గా అందుతున్నాయని చెప్తున్నారు అందరూ, ప్రతి ఒక్కరు అదే చెప్తున్నారు. మళ్ళీ అది రాయొచ్చు కదా. మద్యం స్కాము ఎన్ని వేల కోట్లు స్కాము చెప్పండి. ఢిల్లీకి మించిన మద్యం స్కామ్. అట్లాంటి మద్యం స్కామ్ గురించి ఏమన్నా రాస్తారా? అదంటే అక్రమ, అది రెడ్ బుక్ రాజ్యాంగం అని రాస్తారు. వార్తలు పేపర్లో చూస్తే వార్తలు చదివేట్టుగా ఉండాలి. సాక్షి పేపర్లో రాసి రాసి అది వైసీపీకి కూడా మైనస్ అవుతుంది తప్ప ప్లస్ కాదు. వార్త నిజం వార్త రాసినా నమ్మే స్థితిలో ప్రజల్లో లేకుండా పోగొడుతుంది సాక్షి పేపరు. 9,000 కోట్లు అప్పు కోసం సర్వం తాకట్టు. భావితరాల ఖనిజ సంపదపై ప్రైవేటు వారికి సర్వ హక్కులు. దేశ చరిత్రలో ఏ రాష్ట్రము చేయని విధంగా అడ్డగోలు ఒప్పందం. ఏకంగా రాష్ట్ర ఖజానాను ప్రైవేట్ వ్యక్తులకు అప్పజెప్పిన బాబు సర్కార్. ఏకంగా 436 గనులపై పూర్తి హక్కులను ప్రైవేటుకు దారాదత్తం. గనులు అక్రమాలపై ప్రశ్నించకూడదు. నిబంధనలు ఉల్లంఘించిన లీజు రద్దు చేయకూడదు. నిర్ణీత సమయంలోపు డబ్బులు చెల్లించకుంటే గనులు వేరే వారికి వెళ్లే బదలాయించవచ్చు. ప్రభుత్వ పెద్దల మెప్పు కోసం ఆర్థిక శాఖ ఐఏఎస్ అధికారి అత్యుత్సాహం. అప్పు కోసం ఇదివరకు ఎన్నడీ లేని విధంగా అడ్డగోలు నిబంధనలు. రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడితే శిక్ష తప్పదంటున్న విశ్లేషకులు. ఎవరండి విశ్లేషకులు? సాక్షి పేపర్లో ఉండే పేటీఎం బ్యాచ్ వల్ల. సాక్షి దాంట్లో కూర్చోంటారు డిబేట్లలో పేటీఎం బ్యాచ్ అంతా తందానా తానా అంటారే తప్ప ఎవరైనా న్యూట్రల్గా మాట్లాడే పర్సన్ దాంట్లో ఉంటారా? సాక్షి డిబేట్లలో అంతా వాళ్ళ మనుషులే, పైసలు ఇచ్చేది కూర్చోబెట్టుకునేది, వాళ్ళు తందానా తానా అంటారు. యాంకర్ ఆయన అడిగేది, యాంకర్ ఈశ్వర్ గారు అడిగేది ఆలస్యం, ఆయన చెప్పేది ఆలస్యం. ఆయన ఇంకో ఆయన ఉన్నాడు, శ్రీనివాసరావు ఎవరు, ఆయన అంతే, ఆయన చెప్పేది ఆలస్యం, ఆయనకంటే ముందు వీళ్ళే చెప్పేస్తారు, అవును ఇట్లా అట్లా ఇట్లా అంతా వాళ్ళ వాళ్ళే. ఆ సాక్షి డిబేట్ చూడండి, ఎవరైనా జనాలు ఏమైనా సూసైడ్గా ఉంటారేమో, అంతా వాళ్ళే. 9,000 కోట్ల అప్పు కోసం సర్వం తాకట్టు అని పెట్టారు. ఏ ప్రభుత్వం వచ్చినా అప్పుల కోసం తాకట్లు పెడుతూనే ఉంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అప్పు కోసం లేనిపోనేటి అని కన్న బాధలు పడుతుంది. అంతకుముందు వైసీపీ ప్రభుత్వము ప్రభుత్వ భూములు, ఎంఆర్ఓ ఆఫీసులు, సచివాలయాలు అన్నీ తాకట్టు పెట్టిన సంగతి కూడా మనకు తెలుసు. ఇప్పుడు 9,000 కోట్ల అప్పు కోసం సర్వం తాకట్టు అని చంద్రబాబు నాయుడు గారు పెడుతున్నారని రాశారు. నిజమవుతే తప్పు, అబద్ధమవుతే కరెక్టు. పహల్గాంపై తటస్థ విచారణ, పాక్ ప్రధాని ఇంత ప్రతిపాదన, కాశ్మీర్పై మరోసారి అవాకులు, దేనికైనా సిద్ధమని వ్యాఖ్యలు, నీళ్ళు ఇవ్వకుంటే రక్తం పారుతుంది, బుల్వల్ అంది బిలావల్ భుట్టో ప్రేలేపనలు. చూడండి. ఉర్సా పెట్టింది దోచుకోవడానికి, మరోసారి ఇసుకపడ్డ మాజీ ఎంపీ కేశినేని నాని. సింధు ఒప్పందం సస్పెన్షన్ సాధ్యమే, 2 రోజులు కాల్పుల హోరు. ఇదేనండి సాక్షి. లోపల పేజీలో ఏమన్నా ఉందేమో చూద్దాం వార్తలు. చింతమనేనిపై కేసు నమోదు చేయాలి, జర్నలిస్టులపై పత్రికా కార్యాలయాలపై దాడులు అరికట్టాలి, ఏలూరు సాక్షి కార్యాలయాన్ని పరిశీలించిన నేతలు. పైలట్ అనిల్ కుమార్కు మళ్లీ నోటీసులు. కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల 8న శ్రీ సత్యసాయి జిల్లా రామగిరి మండలం పాపిరెడ్డిపల్లికి వచ్చిన హెలికాప్టర్ అనిల్ కుమార్ను పోలీసులు మరోసారి నోటీసులు ఇచ్చినట్లు తెలిసింది. ఒంటరి ఏనుగు దాడిలో రైతు మృతి, బాకరాపేట. చూడండి. ఆస్తి కోసం కన్న కొడుకే కాలయముడై ట్రాక్టర్తో ఢీకొట్టడంతో ప్రాణాలు విధించిన దంపతులు, విజయనగరం జిల్లాలో దారుణ ఘటన. చూడండి. కడుపును పుట్టిన కొడుకే ఆస్తి కోసం తల్లిదండ్రులను ట్రాక్టర్తో గుద్దించి హతమార్చిన ఘటన విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలం రేలవలస గ్రామంలో శనివారం చోటు చేసుకుంది. చూడండి, కన్న కొడుకే చంపేశారు.
టీఆర్ఎస్ ఆవిర్భావ సమయంలో ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ లక్ష్యశుద్ధితో విజయం సాధించాలని కేసీఆర్ పార్టీని స్థాపించారు. ఆనాడు తెలుగుదేశం, కాంగ్రెస్ రెండు బలమైన పార్టీలు, రెండు బలమైన సామాజిక వర్గాలు. వీరికి ధనబలంతో పాటు కేసీఆర్ పార్టీ స్థాపించిన గురించి ఈరోజు 25 సంవత్సరాల రజతోత్సవ సభ, 25 సంవత్సరాల పండగ బీఆర్ఎస్ది. టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చారు. కాబట్టి ఈరోజు మీటింగు బ్రహ్మాండంగా జరుగుతుంది. కేసీఆర్ గారు ఏం మాట్లాడతారనేది కూడా తెలుస్తుంది. ఇంకా ఈనాడు చూద్దాం. ఈనాడు తెలంగాణలో చూస్తే కొత్త నాయకత్వం నిర్మితమవ్వాలి, ప్రపంచాన్ని ప్రేమ దృక్కోణంతో చూసేలా రాజకీయాలు మారాలి, ప్రతిపక్షాలకు దారులు మూసేయడంతోనే భారత్ జోడో యాత్ర చేపట్ట, 4000 కిలోమీటర్ల పాదయాత్రలో ఎన్నో విషయాలు నేర్చుకున్నా. భారత్ సమ్మిట్లో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. ప్రపంచవ్యాప్తంగా రాజకీయాలు ప్రాథమికంగా మార్పు వచ్చిందని, దశాబ్ద క్రితం వచ్చిన నియమాలు ఇప్పుడు ఏమాత్రం పనిచేయడం లేదని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పేర్కొన్నారు. నిన్న భారత్ సదస్సు పుస్తక సమ్మిట్ తీర్మానాన్ని విడుదల చేస్తున్న రాహుల్ గాంధీ చిత్రంలో సీఎం రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క తదితరులు. ప్రపంచ సంక్షోభాల పరిష్కారానికి ఏకమవుదాం, ఉగ్రవాదాన్ని దానికి మద్దతిచ్చే దేశాల వైఖరిని ఖండిస్తున్నాము. భారత సమ్మిట్ తీర్మానం విడుదల చేసిన రాహుల్ గాంధీ. చేయాల్సి ఉంది చాలా ఉంది. మూసి పునర్జీవంతో హైదరాబాద్కు కాలుష్యం నుంచి విముక్తి. తెలంగాణ రైజింగ్ బ్రాండ్ అంబాసిడర్ మీరే. భారత సమ్మిట్లో సీఎం రేవంత్ రెడ్డి. కయ్యానికి కాలుదూవుతున్న పాక్, నియంత్రణ రేఖ ఎంబడి రెండో రోజు కాల్పులు. ధీటుగా ప్రతిస్పందించిన భారత సైన్యం. జమ్మూ కాశ్మీర్లో 5 ఉగ్రవాదులు ఇండ్లు కూల్చివేత. భారత్ దుస్సహనాన్ని ఎదుర్కొనే సత్తా మాకుంది. పాకిస్తాన్ సింధు నీరు నిలిపివేస్తే రక్తం పారుతుంది భుట్టో అంట. చూడండి, ఇప్పటికీ పాకిస్తాన్ వాళ్ళకు బుద్ధి రాలేదు. గులాబీ రజతోత్సవ సంబరం. ఎత్కూరులో నేడు బహిరంగ సభ. కేసీఆర్తో సహా హాజరు కానున్న పార్టీ నేతలు. లక్ష్యంగా చేరిన భారాస అధినేత. తెలంగాణ రాష్ట్ర సాధన లక్ష్యంగా 2001లో ఆవిర్భవించింది. 13 ఏళ్ల ఉద్యమ పార్టీగా, 9.5 ఏళ్ల అధికార పార్టీగా, ప్రస్తుతం ప్రతిపక్ష పార్టీగా భిన్న పాత్రలు పోషిస్తున్న భారత రాష్ట్ర సమితి రజతోత్సవానికి సంబరానికి సిద్ధమైంది.
ప్రజల పక్షాన ప్రశ్నిస్తూనే ఉంటాము. మా పోరాటాలతో హైడ్రా, మూసీపై ప్రభుత్వం వెనక్కి తగ్గిద్ది. ఈ సర్కారులో 5 ఏళ్లు ఉంటేనే ప్రజలకు మంచి చెడు తెలుస్తాయి. కాళేశ్వరంపై రేవంత్ రెడ్డి దుష్ప్రచారము. కాంగ్రెసు, బీజేపీ కుట్రలో భాగమే. ఏసీబీ వలలు 100 కోట్ల తిమింగలం. అక్రమార్జన అభియోగాలపై కాళేశ్వరం హరిరామ్ అరెస్టు. రాష్ట్రంలోని 14 ప్రాంతాల్లో సోదాలు, బయటపడిన బండారం. ప్రాథమిక దర్యాప్తులో 100 కోట్ల పైగా ఆస్తులు, అమరావతిలో వాణిజ్య స్థలాలు, హైదరాబాద్ శివార్లు స్థిరాస్తులు, పలు ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణంలో ఆయనదే కీలక పాత్ర. చూడండి, 100 కోట్లు తిమింగలం అంట. కీలక బాధ్యతలు, వేల కోట్ల పనులు. మేడిగడ్డకు ప్రాజెక్టు మార్పు సమయంలో సిఈ హరిరామ్. ఇది ఈనాడు. ఇంకా ఆంధ్రజ్యోతి, ఈనాడు ఆంధ్రప్రదేశ్ చూస్తే, వేట నిషేధిత వృత్తి పెంచాము, ఇచ్చిన మాట నెరవేర్చాము, మత్స్యకారుల జీవితాలు ఎలుగు నింపుతాము. శ్రీకాకుళం జిల్లాలో మత్స్యకారుల సేవలో పథకాన్ని ప్రారంభించిన సీఎం చంద్రబాబు. మద్యం దందా జగనదే అంతా. సిండికేట్లో నేటి ముఖ్యమంత్రి ప్రధాన భాగస్వామి. ఆయన ఆదేశాలతోనే అరవిందో ద్వారా ఆగ్రో ఇండస్ట్రీకి 45 కోట్లు రుణం. సిండికేటుకు లంచాలు ఇవ్వాలన్నదే షరతు. ఎస్పీవైలో డైరెక్టర్గా ఉన్నంతకాలం చెల్లించాలన్న సజ్జల శ్రీధర్ రెడ్డి. తీసుకున్న రుణంలోనూ మిథున్ రెడ్డికి 5 కోట్లు ముడుపులు. సిట్ దర్యాప్తులు వెలుగులోకి. వైద్య పరీక్షల అనంతరం సజ్జల శ్రీధర్ రెడ్డిని విజయవాడలోని ఏసీబీ కోర్టుకు తరలిస్తున్న పోలీసులు. కయ్యానికి కాలు దూవుతున్న పాక్. నియంత్రణ రేఖ వెంబడి రెండో రోజు కాల్పులు. ధీటుగా ప్రతిస్పందించిన భారత సైన్యం. జమ్మూ కాశ్మీర్లో 5 ఉగ్రవాదులు ఇళ్లు కూల్చివేత. దహన దుస్సాహానికి ఎదుర్కొనే సత్తా మాకుంది పాకిస్తాన్. ఎండ కొట్టే దొంగ దెబ్బే. వడదెబ్బ పిల్లల్లోనూ వృద్ధుల్లోనూ పడేస్తుంది. ఎండలు ఎక్కువ అయిపోతున్నాయంట. భారత్పై దాడి కోసం 130 అణుబాంబులు పాక్ మంత్రి ప్రేరేపణలు. కియా కారు ఇంజన్ల చౌర్య కేసులో పురోగతి. చూడండి, రాత్రంతా పోలీస్ స్టేషన్లోనే ప్రధాన ఉపాధ్యాయుని ఆలస్యంగా వెలుగులోకి. క్లిక్ అవ్వాలని ఆశ, పెట్టుబడి రాక నిరాశ. ముగ్గురు సంపన్నుల వద్దే 3 దేశాల సంపద. చూడండి, నిన్న చంద్రబాబు నాయుడు శ్రీకాకుళము, అదే సజ్జల శ్రీధర్ రెడ్డి, ఇది మద్యం స్కాము. ఇయ్యనండి వార్తలు. 3 దినపత్రికలు, 2 తెలుగు రాష్ట్రాల వార్తలను చూశాము. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోని లైక్ చేయండి. Thank you.